ఎక్వేషన్ అనేది ఏ విధంగా జరగాలి, ఏం జరగాలి? పక్కనే నాగేశ్వరరావు గారు ఏదో ఫోన్ చేసి ఆపినారు కాబట్టి కాబట్టి మీ పార్టీ జైలు పోతుంది, జైలు పోతుంది అనమాట. అంటే మేము అపోజిషన్లో ఉన్నామా, నీకు లీడింగ్ లీడింగ్లో ఉన్నామా అనేది మాకు అర్థం కాలే. కేసు పెట్టండి. ఇవాళ కృష్ణాపల్లి రోడ్డు మీద ఏడుస్తున్నారు. వాళ్ళకి కనీసం అందులో పని కూడా పని కూడా చేయనివ్వరట, కూలి పని కూడా చేయనివ్వట్లేదు. ఇవాళ ఆ రోడ్డు మీద ఏడుస్తున్నారు ఇవాళ. ఇప్పుడు ఏంటి పరిస్థితి? కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఏదైనా ఊరే విలేజ్ వాళ్ళకైనా కూలి పని ఇవ్వాలి కదా. ఎక్వేషన్ అంతా ఎలా జరుగుతుందా? ఎక్వేషన్ చేసిన విలేజ్లన్నీ అలాగే జరుగుతున్నాయా? ఆ ఊరిలో వెళ్ళి ఆ ఊర్లో కూలి పని చేసుకోవట్లేదా? ఇటు వీళ్ళేం పాపం చేస్తున్నారు? మీ ఊరిలో అయితే నువ్వు రా, మేము పీకుతాం, మీ ఎక్కడ పైకి తీసుకొని చేస్తాం అంటున్నారు. రేపు పొద్దున్న మా పరిస్థితి అదే. మరి ఒక సెంటు కూడా మాకు ఎక్వేషన్ అవ్వలే, మా మీద కేసులు పెడుతున్నారు. మేము ఎవరితో చెప్పుకోవాలి? ఎమ్మెల్యే గారికి చెప్తుంటే మీకు ఇరవై ఇరవై మూడు లక్షలు ఇస్తాం, రేపు దెబ్బండి అని చెప్పి ఆయన అంటున్నారు. మేము భూములు ఎప్పుడు రెండు వేల ఆరు నుంచి కూడా కోర్టులో పోరాడి మేము సెంటు కూడా ఇవ్వాలి మేము కూర్చున్నాం. టార్గెట్ తాతబాబు అడ్డేస్తున్నాడు, ఎక్కడికి అదే సీఎంపీసీకి వెళ్ళిపోయింది నా పేరు, అడ్డేస్తున్నాడు. అంటే టీడీపీలో ఉండి టీడీపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నామని. ఎవరికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాం? రైతులు వదిలేసి మీకు అధికారులకి అధికారులకి నాయకులకి మేము చేకొట్టాలా? దయచేసి ఈ ఎక్వేషన్ చాలా సీరియస్గా ఉంది సార్. ఊళ్ళోకి వచ్చి ఎంఆర్ఓ వాళ్ళు కేసు పెడుతున్నారు, మాకు నా మీద కేసు పెట్టారు, రెండు కేసులు పెట్టారు. నాగేశ్వరరావు గారు చెప్పారు కాబట్టి ఆగారు కొద్దిగా, లేకపోతే నన్ను ఈ పాటికి లోన పడిచేస్తున్నాను. ఎవరిచ్చారా రైట్? ఎవరితో చెప్పుకోవాలి? ఓటేసి గెలిపించడం మాకు ఇదే మర్యాద. దయచేసి అధికారులు అందరూ ఇలాంటివన్నీ మాకు మాకు అది ఎంఆర్ఓ మా మాట అంటలేదు, పోలీసులు మా మాట అంటలేదు. ఎవరైనా సరే తాళ్ళెట్టి బతిమాలుకుంటే ఏమన్నా చూస్తారేం తప్ప మేము వెళ్ళి మీరు చేయండి అని చెప్పి అడిగినా కూడా చేయట్లేదు. కాకపోతే మా అధికార పార్టీలో ఉండి మేము మా మీద మేము కేసులు పెట్టించుకోవడం ఏంటి? మేము ఏం చేసి తప్పు చేసాం? మాకు భూములు ఇవ్వమని చెప్పడం తప్ప. దయచేసి ఇలాంటి సమస్యలు నాలుగు పంచాయతీలు ఉన్నాయి సార్. ఇది పైకి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.